హాయ్, మేము పార్కుకి వెళ్ళినప్పుడు సడన్ గా ఒక వెహికల్ వచ్చి ఆగింది. అయితే ఏదో వెహికల్ అని నేను పట్టించుకోలేదు. తర్వాత వాళ్ళంతా మంచిగా సర్దుతున్నారు. సర్దుతుంటే సరే ఏంటో చూద్దామని దగ్గరికి వెళ్ళేటప్పటికి అందరూ మ్యాట్స్ వేసుకుని కూర్చుంటున్నారు. నేను ఇప్పుడు అంటే singapore వచ్చినాక ఎప్పుడు చూడలేలాగా, అందుకని నేను షాకింగ్ గా చూస్తా ఉన్నాను. స్క్రీన్ కనిపించేటప్పటికి ఏదో మూవీ వేస్తారేమో అనుకున్నాను నేను. కానీ ఇలా అందరూ వచ్చి కూర్చుంటారు, రోడ్డు మీద కూడా ఇంతమంది చూస్తారు అని నేను అనుకోలేదు. ఇక సరే ఎలాగో అందరూ కూర్చున్నారు కదా, మనం కూడా కూర్చుందాము అని చెప్పి మా బుడ్డోడిని ఒక పక్కన కూర్చోబెట్టాను. వీడియో మొత్తం తీశాను, మీకు నచ్చుతుంది అనుకుంటున్నాను. స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. మూవీ అయితే స్టార్ట్ అయిపోయింది.
Behind that sour puss, I know you love your dada. Go on, say it. Dada. Dada.
Yes, of course he loves you. He just doesn't show it on his face or with his body language. <laughs> Right, Gru Jr., come on. Show Daddy how much you love him.
Oh, I know what will make you happy. Bahama medley. No, it's from the Bahamas. All of them. Look. Oh, it's so yummy. No, that really tastes like the Bahamas.
See, he loves his daddy. He's sharing.
Bill, Ralph, run!
Thanks, guys.
Ramsbottom?
I need a word with you both.
Sure, but what?
I'm sorry there's no time for chit-chat. Maxime Lamal has sent you a message from prison.
Bonjour, Gru. I know you can't hear me, so hear this. You think you can humiliate me and get away with it? Yes? But no! When I break out of prison, I'm coming for my revenge, Gru. But this time, I won't go so easy on you. And I know where you live, so you better sleep with one eye open, because you can't hide from me. <laughs> Sweet dreams, prisoner!
Don't worry, he can't get out of there. It's a maximum security prison.
Ah, yes, well, <clears throat> he escaped yesterday.
ఎప్పుడూ ఒంటరిగా ఇంట్లోనే ఉండే మాకు అలా అంతమంది జనము ఒకేసారి ఒక చోటను చూసేటప్పటికి ఇంటికి రాబుద్ది కాలేదు. సరేమని చెప్పి మా హస్బెండ్కి కాల్ చేశాను, మనకు కూడా మ్యాట్ తీసుకురమ్మని చెప్పి. మా హస్బెండ్కి వర్క్ ఉండి కొంచెం లేట్గా వచ్చారు, మ్యాట్ తీసుకొచ్చారు. మేము కూడా మ్యాట్ వేసుకుని హాయిగా కూర్చున్నాము. మా వాడికి ఫుడ్ కూడా నేను ఇక్కడే ఫీడ్ చేసేసాను. మా వాడు కూడా చాలా సిన్సియర్గా మూవీని చూస్తున్నాడు. ఎప్పుడో మా చిన్నప్పుడు ఒకసారి ఏరియాలో ఏదో ఫెస్టివల్ అయితే మూవీ వేసారు ఇట్లా తెరకట్టి. వెన్నెల్లో కూర్చుని అలా చూస్తుంటే చాలా హ్యాపీగా అనిపించింది. పాప్కార్న్ తీసుకుందామని వచ్చాను. వీడియో తీసుకుంటుంటే వీళ్ళు ఎంత మంచిగా రెస్పాన్స్ అయ్యారో తెలుసా. మనం ఎన్ని సమస్యల్లో బాధల్లో ఉన్నా సరే చిరునవ్వుతో ఒక్క పలకరింపు అనేది మనకి ఎంత సంతోషాన్ని ఇస్తుందో కదా. అవును అన్న వాళ్ళు ఒక కామెంట్ చేయండి. నాతో పాటు మీరు కూడా మూవీ చూసేయండి.
Oh, thank you, thank you, thank you. I'm sure you all know that I have something very big in the works. Now, some of you laughed at my childhood obsession with cockroaches, but I quickly learned that they are a miracle of evolution.
నేనైతే ఇంతమంది జనం వస్తారని ఎక్స్పెక్ట్ చేయలేదు. స్టార్టింగ్ వీడియో అబ్జర్వ్ చేయండి మీరు, చాలా తక్కువ మంది జనం ఉన్నారు. మూవీ స్టార్ట్ అయినాక చాలా మంది వచ్చారు. ఇప్పుడైతే మూవీ అయిపోయింది. ఎవరికి వాళ్ళు అన్ని సర్దేసుకుని ఇంటికి రెడీ అయిపోతున్నారు. పాప్కార్న్ తీసుకునే వాళ్ళు పాప్కార్న్ తీసుకుంటున్నారు, మిగతా వాళ్ళంతా కూడా వాళ్ళ వాళ్ళ మ్యాట్లు ఫోల్డ్ చేసేసుకుని వెళ్ళిపోతున్నారు. మేమైతే ఈ రోజు ఇక పెద్దగా ఆకలి లేదు కదా అని చెప్పి బయట తినేద్దాంలే అని అనుకున్నాము. మా హస్బెండ్ అయితే బిహూన్ ఆర్డర్ ఇచ్చేశారు. ఫుడ్ కోసం వెయిట్ చేస్తున్నాం. వచ్చినాక తిని వెజిటేబుల్ షాప్కి వెళ్ళాలి. వీడియో లెందే అయిపోతుందని కొంత కట్ చేసేసాను. ఇప్పుడైతే మేము వెజిటేబుల్స్ కోసము షాప్కి వచ్చేసాము. ఈ షాప్స్కి నేమ్స్ ఉన్న ఇండియన్ షాప్స్ అని పిలుస్తారు, ఎందుకంటే ఇండియాలో దొరికే గ్రాసరీస్ అన్ని ఇక్కడ కూడా దొరుకుతాయి.
ములక్కాయలు చూశాను కానీ బాలేదు. సరే పాలకూర, మెంతికూర తీసుకుందామని తీసుకున్నాను. మా వాడు నాకు బాస్కెట్ తీసుకొచ్చి ఇచ్చాడు. ఇక్కడ అన్నీ దొరుకుతాయా అని చెప్పి చాలా మంది నన్ను అడిగారు. మీకు ఈ వీడియో చూస్తే అర్థమైపోద్ది, ఇక్కడ అన్నీ దొరుకుతాయి. మనకి ఇండియాలో ఏవైతే దొరుకుతాయో అవి ఇక్కడ కూడా దొరుకుతాయి. నేను అన్నీ చెక్ చేసి తీసుకునేటప్పటికి నాకైతే లేట్ అయ్యేటట్టుంది. మీకైతే కనుక నా వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, subscribe చేయండి. బెల్ ఐకాన్ పైన క్లిక్ చేస్తే మేము ఎప్పుడు వీడియో అప్లోడ్ చేసినా మీకు నోటిఫికేషన్ వస్తుంది. Thank you for watching. Bye.